ఈరోజు టీచర్స్ కాలనీ, జగదంబ కాలనీ ప్రాంగణంలో ఉన్న సీతారామచంద్రస్వామి దేవాలయం మరియు శివాలయం నందు శ్రీరామనవమి ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా పూర్తి చేసుకోవడమైంది. ఈ సందర్భంగా పురప్రముఖులకు, జిల్లావాసులకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత ముప్పై ఆరు సంవత్సరాల నుండి ఈ రామాలయంలో ప్రతి ఏటా శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నాం. ఈ ఏడాది ప్రత్యేకత ఏంటంటే, ఈ జనవరి ఇరవై రెండున అయోధ్యలో రామ్లల్లా విగ్రహ ప్రతిష్ట పునర్నిర్మాణం జరిగి గొప్ప మందిరాన్ని, భవ్య మందిరాన్ని మనం ఐదేళ్ల తర్వాత నిర్మించుకున్న ఉత్సాహంలో ఈసారి మనము కళ్యాణం నిర్వహించుకున్నాము. ఈ కాలనీవాసులు, సేవాదల్, ఆలయ అర్చక బృందము, కమిటీ సభ్యులందరూ కూడా సామూహిక శ్రమతో, భక్తుల సహకారంతో ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమం చేసుకున్నాము. శ్రీరామచంద్రుడు ఆదర్శప్రాయుడు, అందరికీ ఆదర్శం. శ్రీరామచంద్రుని అడుగుజాడలు నడిచినప్పుడు సమసమాజ నిర్మాణం జరుగుతుంది, ధర్మస్థాపన జరుగుతుంది. ఈరోజు మేము చేస్తున్న ఈ క్రతువులన్నీ కూడా ఉగాది నుండి వసంత నవరాత్రులు పూర్తి చేసుకొని ఈరోజు కళ్యాణం, రేపు పట్టాభిషేకంతో ముడు ముగుస్తుంది. మేము చేసే ప్రతి ఒక్క కార్యక్రమం, క్రతువు, ఆధ్యాత్మిక కార్యక్రమం ఏదైనా సరే లోక కళ్యాణం నిమిత్తం జరుగుతుంది. అందరూ బాగుండాలి, సమసమాజం ఏర్పడాలి, భారతీయ సనాతన ధర్మము నిలబడాలి, వచ్చే తరాలకు భారతీయ సంస్కృతి సనాతన ధర్మం తెలియాలి, శ్రీరామచంద్రుడు ఆదర్శప్రాయుడు కావాలి, సీతమ్మ అడుగుజాడలు ప్రతి ప్రతి స్త్రీ నడవాలని చెప్పి కోరుకుంటూ సర్వే జన సుఖినోభవంతు. ఈ ఈ సందర్భంగా మేము ప్రతిరోజు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారి సహకారంతో శ్రీరామ నవమి సప్తాహ ప్రవచనం కూడా పూర్తి చేసినాము. తర్వాత రేపు పట్టాభిషేకంతో కార్యక్రమం పూర్తవుతుంది. చాలామంది భక్తుల సహకారంతో ఆలయ ప్రాంగణంలో ఫ్లోరింగ్ కూడా మేము పూర్తి చేసినాము. వారందరూ కూడా ఈరోజు ధన్యవాదాలు తెలుపుతున్నాము. ప్రజాప్రతినిధులు, విఐపీలు చాలామంది వచ్చిండ్రు. భక్తులందరూ కూడా ఇక్కడ వచ్చి క్రమశిక్షణ పాటిస్తూ ఇంకా కూడా లైన్లో భక్తులందరూ దర్శనం చేసుకుంటున్నారు. అందరికీ సహకరించిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీరామ్, జై హింద్.
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఈరోజు మార్నింగ్ నుంచి కూడాను శ్రీరాముల వారి పల్లకి సేవ, ఆ తర్వాత ధ్వజారోహణ, దాని తర్వాత మళ్ళీ కళ్యాణ మహోత్సవం నిర్విఘ్నంగా చాలా జయప్రదంగా జరిగింది. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం చాలామంది భక్తులు ఎక్కువగా హాజరైనారు. జనంతో క్రికిరిచిపోయింది ప్రాంగణం అంతా కూడా. దానికి అనుకూలంగా ఆలయం కమిటీ మొత్తం ఫ్లోరింగ్ చేసి ప్రతి చోట షామియానాలు ఏర్పాటు చేసి మంచినీళ్ళు ఏర్పాటు చేసి భక్తులకు అసౌకర్యం కలగకుండా అన్ని విధాల సహకరించి చక్కగా నిర్వహించినారు. వచ్చిన భక్తులందరికీ కూడా ధన్యవాదాలు. ఎప్పటికీ సుభిక్షంగా ఉండాలి దేశమంతా కూడా, మా పట్టణ పౌరులంతా కూడా ఆరోగ్యంతో ఐశ్వర్యాలతోటి ఎలాంటి కలతలు లేకుండా ఉండాలి. ఎక్కడ యుద్ధాలు రాకూడదు. ఓం శాంతి.